హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇది మా సండే రోజున వ్లాగు. అంటే సంక్రాంతి హాలిడేస్లో సండే రోజున మేము ఎక్కడికెక్కడికి వెళ్ళాము అనేది అయితే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఇంకా ఆ రోజు అయితే నేను టిఫిన్ అయితే పునుకులు అయితే వేసాను. అయితే నేను అంతకుముందు రోజు నైట్ ఏంటంటే ఇడ్లీ పిండి అది మిగిలింది. ఇంకా నైట్ మిగిలితే అందులో ఏంటంటే కొంచెం గోధుమ పిండి అది కలిపేసి నైట్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ ఏంటంటే ఇంకా అలాగా టిఫిన్ అయితే వేసి టిఫిన్ తినేసిన తర్వాత మేము మా అత్తగారింటికి అయితే వెళ్తున్నాము. ఆ వెళ్ళే దారిలో ఏంటంటే మాకు ఇక్కడ గుడి అయితే ఉంటుంది. గుడి చూసారా, చాలా పెద్ద గుడి. అమ్మవారి గుడి పేరు వచ్చేసరికి గంగానమ్మ గుడి, అలాగే పోతురాజు గుడి అయితే అంటారు. ఇంకా పండగల టైంలో అయితే చాలా బాగా అయితే చేస్తారు ఇక్కడ. ఉత్సవాలు అవి కూడా అయితే చాలా బాగా చేస్తారు. ఇక్కడైతే మేము దర్శనం అయితే చేసుకున్నాము వెళ్ళేదారు కదా అని. ఇంకా అక్కడ దర్శనం చేసుకున్న తర్వాత ఏంటి అంటే నాకు ఇక్కడ పూజారి గారు అయితే గాజులు అయితే ఇచ్చారు. గాజులు ఇచ్చిన తర్వాత అయితే ఇంకా నేను గాజులు అయితే వేసుకున్నాను. చాలా బాగా అనిపించింది. అలాగా గాజులు పసుపు కుంకుమ ఇస్తే హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇంకా అక్కడ మేము దర్శనం అది చేసుకున్న తర్వాత ఫైనల్గా అయితే మేము మా అత్తగారింటికి అయితే వచ్చాము. ఇంకా మాతో పాటు మేము వచ్చిన తర్వాత ఏంటంటే మళ్ళీ మా తోటికోడలు వాళ్ళు కూడా అయితే వచ్చారు. ఎందుకంటే ఇంకా హాలిడేస్ అవి అయిపోతున్నాయి కదా, ఇంకా అందరం కలిసి అలాగా సరదాగా గడుపుదామని అయితే వచ్చాము. ఇలాగేంటంటే మాకు హాలిడేస్ ఇచ్చినప్పుడు ఖాళీగా ఉన్నప్పుడు సండే రోజులు ఏంటంటే అందరం అయితే ఒక చోట ఉండి ఎంజాయ్ చేస్తాము. చక్కగా హ్యాపీగా అనిపిస్తుంది అలాగా ఫ్యామిలీతో గడపడం అంటే. అలాగేంటంటే ఇంటి ముందుకు ఏంటంటే ఐస్ క్రీమ్ బండి వస్తే ఇంకా మా పిల్లలు అందరూ కలిసి వాళ్ళ పిల్లలు మొత్తం కలిసి ఇంకా తాతయ్యనైతే కాకా పట్టారు ఐస్ క్రీమ్ కావాలి అని. ఇంకా వాళ్ళతో పాటు మేమైతే మాకు నచ్చిన ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము అందరం కూడా. ఇదిగోండి ఆయన మా మావి గారు, ఈ వీడు మా పెద్దోడు. ఇలాగేంటంటే వీణ మా హస్బెండ్. అలాగేంటంటే అందరం కూడా ఐస్ క్రీమ్లు అయితే మా అత్తయ్య గారు, అలాగా అందరం కూడా మా తోటి కోడలు ఈవిడి వాళ్ళ బాబాయ్ని తీయడం అయితే మర్చిపోయినట్టున్నారు వీడియో అయితే. ఇంకా అలాగా ఆ రోజు అయితే గడిచిపోయింది. సాయంత్రం వరకు అయితే అలా గడిచింది. భోజనం అది అంతా చేసేసిన తర్వాత మళ్ళీ హాలిడేస్ అయిపోతున్నాయి కదా, ఇంకా ఎగ్జిబిషన్ అయితే పెట్టారు ఏలూరులో అయితే. ఇంకా అలాగే ఏంటంటే మళ్ళీ సరదాగా అయితే ఎగ్జిబిషన్కి అయితే వచ్చాము. ఎగ్జిబిషన్ అయితే చాలా మోడల్స్ అయితే పెట్టారండి. ఇంతకుముందు అయితే ఇవన్నీ ఎప్పుడు నేను చూడలేదు. చూసారు కదా, అలాగా ఫోన్ అయితే అలాగా స్టాండ్కి పెడితే ఏంటంటే అలాగా వీడియో అయితే తీస్తుందంట. అలాగే వెనకాలైతే చిన్న బైక్ లాంటిది ఉంది కదా, అదే కార్ లాంటి జీప్ లాంటిది ఉంది కదా, ఆ జీప్లో ఏంటంటే అలాగా పిల్లల్ని ఎక్కిస్తే చక్కగా వాళ్ళే చక్కగా డ్రైవింగ్ అయితే చేస్తున్నారు. చూసారు కదా, ఆ కెమెరా పాటుతో పాటు మనం కూడా లైట్గా అయితే తిరగాలంట. అలాగేంటంటే మా తోటికోడలు వాళ్ళ పాప అయితే అలాగ ఎక్కింది.
అలాగేంటంటే రామ్ చరణ్ ఫోటోలు ఇవన్నీ అయితే పెట్టారు అక్కడ. RRR photos అయితే పెట్టారు ఎక్కువగా. ఇంకా లోపలికి ఎంట్రీ వచ్చేసరికి 80 రూపాయలు అట్లా తీసుకున్నారు మనిషికి వచ్చేసరికి. ఇంకా లోపలైతే ఎగ్జిబిషన్లోకి వస్తే ఇంకా మనకి ఇంకా చాలా బాగా అనిపిస్తుంది. ఇవన్నీ చూస్తే భలే హ్యాపీ అనిపిస్తుంది. పిల్లల బొమ్మలని ఇంకా అమ్మాయిలకి సంబంధించినవి చూస్తే ఇంకా మళ్ళీ బయటకైతే రాము, అలా ఉంటాయి. అలాగే ఏంటంటే కొన్ని కొన్ని గేమ్స్ కూడా అయితే ఉన్నాయి. చూస్తారు కదా, అలా గ్లాసులు పడేస్తే ఏంటంటే అలాగా నెంబర్ ప్రకారం ఏంటో వస్తువులు అయితే ఇస్తారంట. తర్వాత ఇంకా గాజులు అని ఇలాగా రకరకాల వస్తువులు అయితే ఉన్నాయి. చూస్తారు కదా, ఇలాగా ఇటు సైడ్ వస్తే కొంచెం ఎదరకు వస్తే ఏంటి అంటే ఇలాగా పిల్లలకి సంబంధించినవి కూడా ఉన్నాయి. అలాగే పెద్దవాళ్ళకి సంబంధించినవి, అలాగే ఫుడ్ అండి. ఇంకా ఇలా బయటకు వస్తే మాత్రం ఖచ్చితంగా ఏదో ఒకటి అయితే తినాలి. పానీపూరి అని ఇలాగా రకరకాల చిప్స్ ఐటమ్స్ అయితే అమ్ముతున్నారు. ఇంకా ఫైనల్గా జెయింట్ వీల్ ఉంది కదండి. ఎప్పుడు ఎగ్జిబిషన్కి వెళ్ళినా మాత్రం నేనైతే జెయింట్ వీల్ అయితే ఎక్కకుండా అయితే ఉండను. భయం అనిపిస్తుంది, చాలా భయం వేస్తుంది. కానీ చాలా ఇష్టం అంటే చాలా ఇష్టము. చూస్తారు కదా, మా హస్బెండ్ అయితే ఎక్కనన్నారు. ఇంకా ఫైనల్గా అయితే పిల్లలు నేనైతే ఎక్కాము. తర్వాత వాళ్ళ బాబాయ్ అయితే పిన్ని నెక్స్ట్ టైం అయితే ఎక్కారు. ఇంకా ఇది చూస్తారు కదా ఉయ్యాల, అసలు చాలా బాగుందంటే చాలా బాగుంది. కానీ భయం వేస్తుంది, ఎంత బాగుందో అంత భయం వేస్తుంది. కానీ ఎంత భయపడినా కానీ అవేంటో ఎక్కాలనిపిస్తుంది, ఎందుకో అర్థం కాదు. ఎక్కిన తర్వాత దిగేయాలనిపిస్తుంది, కానీ ఎక్కే వరకేమో ఎక్కాలి ఎక్కాలి అనిపిస్తుంది. ఇదిగోండి జెయింట్ వీల్ ఏంటంటే మాకు సగం దూరంలో అయితే ఆఫ్ చేస్తారు. అక్కడ నుండి అయితే వాళ్ళ నాన్న అయితే వీడియో తీస్తున్నారు. నేను నిలువుగా కూడా ఒక క్లిప్ అయితే తీయండి, నేనైతే అక్కడ నుంచి అయితే చెప్తున్నాను. అయితే నేను ఈసారి అయితే ఎక్కువగా అయితే భయపడలేదు. ఇంతకుముందు ఎప్పుడు ఎక్కినా కానీ గట్టి గట్టిగా అరిచేసి ఆపేయండి ఆపేయండి అని అయితే గట్టి గట్టిగా అరిచేదాన్ని. అలాంటిది ఈసారి అయితే చాలా ధైర్యంగా అయితే కూర్చున్నాను. కానీ మా చిన్నోడైతే చాలా కేకలేస్తాడు. ఇంకా ఫైనల్గా అయితే ఎక్కేసి అయితే ఎక్కేసిన తర్వాత మళ్ళీ కాసేపు అలాగా 10 రౌండ్లు అలాగే తిప్పేసినట్టున్నారు. కానీ ఎక్కి దిగేటప్పుడు మాత్రం మామూలుగా ఉండదు, వికారంగా వాంతి అయినట్లుగా అనిపిస్తుంది. అలాగే ఇద్దరు ముగ్గురు అయితే వాంతులు అయితే చేసేసుకున్నారు. తర్వాత ఏంటంటే మా మరిది గారు తోటికోడలు అయితే ఎక్కారు. ఇంకా వాళ్ళని ఏదో అలా చూస్తున్నాం, అరుస్తున్నారా మామూలుగా ఉన్నారా అని. అలాగే ఏంటంటే ఇక సండే రోజునైతే అలా గడిచింది. చూసారు కదా, ఇంకా అది ఎక్కేసిన తర్వాత మళ్ళీ ఈ ఉయ్యాలైతే ఎక్కాము. అదిగోండి పక్కన అయితే కనిపిస్తుంది కదా. ఇంకా అది ఆగిన తర్వాత అయితే మేమైతే ఎక్కాము.
అందులో అయితే ఫుల్గా గట్టి గట్టిగా గోల గోల చేసేస్తున్నారు. సరిగ్గా కనిపించట్లేదు కానీ ఫోన్లో. ఇంకా వాళ్ళు దిగిపోయిన తర్వాత ఏంటంటే మేమైతే ఎక్కేసాము. నాకైతే చాలా అంటే చాలా భయం వేస్తుంది ఇది ఎక్కిన తర్వాత, ఎందుకంటే అది పైకి ఊపేస్తుంది కదా, ఊపేసినప్పుడు ముందుకు పడిపోతామేమో అనిపిస్తుంది. కానీ మన వెయిట్కి అంత సీన్ లేదులే అనిపించింది మళ్ళీ. అదిగోండి స్టార్ట్ అయిపోయింది. ఇంకా స్టార్ట్ అయిన తర్వాత అసలు నేను ఇంకా వీడియో తీయడం అసలు కుదరలేదు, ఫోన్ పడిపోద్దని అయితే ఫోన్ అయితే ఆఫ్ చేసాను. ఇంకా అది ఎక్కేసి దిగిన తర్వాత మళ్ళీ వీళ్ళు మళ్ళీ ఇంకో ట్రైన్ అయితే ఎక్కారు. చూస్తున్నారు కదా, వీళ్ళు అయితే సింపుల్గా అయితే ట్రైన్ అయితే ఎక్కేసారు. ఆ పెద్ద పెద్దవి అయితే వాళ్ళ నాన్న అయితే ఎక్కలేదు. ఇంకా అది ఎక్కే అది తిరిగేసిన తర్వాత మళ్ళీ మన ఐటమ్స్ దగ్గరికి అయితే వచ్చాము, లేడీస్ ఐటము. ఇంక ఇవి కొనకపోయినా కానీ చూస్తే మాత్రం భలే హ్యాపీ అనిపిస్తుంది. నేనైతే ఏం తీసుకోలేదులే కానీ అలాగా సరదాగా మొత్తం అయితే వీడియో అయితే తీశాను. ప్రతి సంవత్సరానికి అయితే చాలా చాలా మోడల్స్ అయితే వస్తున్నాయండి. లాస్ట్ ఇయర్ ఉన్నాయి కూడా ఈ ఇయర్ ఉండట్లేదు అనిపిస్తుంది. అలాగే అన్ని రకాల మోడల్స్ అయితే వస్తున్నాయి. చూసారు కదా, అమ్మాయిలకి సంబంధించిన ఎన్ని ఐటమ్స్ అంటే అన్ని ఐటమ్స్, క్లిప్స్లో అలాగా హెయిర్ బ్యాండ్స్ అని, ఇయర్ రింగ్స్ అని చాలా అంటే చాలా మోడల్స్ అయితే వచ్చాయి. ఎక్కడికక్కడ ఫిక్స్డ్ రేట్లండి, ఇంకా మనం బేరమాడటం ఏముండదు. చూసారు కదా, ఎక్కడికక్కడ రేట్లు అయితే ఫిక్స్ చేసి అలాగా పెట్టేశారు. 30 రూపాయలు, 20 రూపాయలు, 10 రూపాయలు అని. తర్వాత ఒక సైడ్ ఏమో ఇలాగా స్టిక్కర్స్ అయితే ఉన్నాయి. స్టిక్కర్స్లో చూసారా చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. ఇలాగేంటంటే అలాగా సరదాగా అనిపిస్తుంది. అలాగా పిల్లలతో అలాగా ఇంకా హాలిడేస్ అయిపోతున్నాయి కదా, మళ్ళీ ఇంకా సమ్మర్లోనే ఇంకెక్కడికైనా వెళ్తే కదా అని ఇంకా మేమేంటంటే ఇంకా అలాగా సరదాగా అయితే వచ్చాము. చాలా జనం అయితే ఉన్నారండి. చాలా జనం అయితే ఉన్నారు, ఫుల్గా అయితే ఉన్నారు జనం అయితే. చూస్తున్నారు. ఇటు సైడ్ ఏమో ఇలాగా క్లిప్స్, దండలు అని, ఫ్లక్కర్స్ అని, ఇయర్ రింగ్స్ అని చూసారు కదా, ఎక్కడికక్కడ ఫిక్స్డ్ రేట్లు అయితే పెట్టేశారు. ఆడపిల్లలకైతే అన్ని రకాల మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఇవి చెవి రింగ్లు అయితే అసలు చాలా మోడల్స్, బుట్టలని ఇలాగా హ్యాంగింగ్స్ అని ఇలాగా రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, మన అమ్మాయిలకైతే ఇంకా ఇలాంటివి చూస్తే కొనేయాలనిపిస్తుంది. ఇంకా అన్ని రకాల అన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. ఆ రేట్లు కూడా అలాగే ఉన్నాయండి. ఇవన్నీ మళ్ళీ ఇంక ఇక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ ఐటమ్స్ అన్ని ప్యాక్ చేసుకొని మళ్ళీ వేరే చోట అయితే పెడతారనుకుంటా ఇవి.
చూస్తున్నారు కదా, ఇప్పుడు వరకు నన్ను చూపిస్తూ అయితే మళ్ళీ వీడియో తీద్దామని అయితే నన్ను మళ్ళీ అయితే తీసుకుంటున్నాను. మళ్ళీ నేను కనిపించలేదు ఇప్పటివరకు చాలాసార్లు అని. ఇటు సైడ్ అయితే చూసారు కదా, బ్యాంగిల్స్ అయితే ఉన్నాయి. మళ్ళీ మట్టి గాజులు అండి. అంటే మట్టి గాజుల్లో లావి ఉంటాయి కదా, లావు బ్యాంగిల్స్. నన్ను ఎందుకు తీశాను అంటే మళ్ళీ లాస్ట్ టైంలో ఈ ఎగ్జిబిషన్ అంటే చాలామంది తీస్తారు కదా, మళ్ళీ మనం కనిపించకపోతే మళ్ళీ కాపీరైట్ వస్తుందేమోనని అయితే నన్ను మళ్ళీ అయితే వీడియో తీసుకున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.